అందరికీ నమస్కారం. రేపు 13వ తారీఖు జరగబో ఎన్నికల్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ బలపరిచిన మన అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థి మన వెలగపల్లి వరప్రసాదరావు గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మనం మన నియోజకవర్గం మొత్తం మీద కూడా మనం తిరిగి ప్రతి గ్రామంలో కూడా మంచి మెజార్టీ తెచ్చేటట్టుగా మనందరం కూడా గెలిపించుకుని రాబో రోజుల్లో ఈ అరాచక పాలనని తరిమికొట్టి మన పైన మన మోడీ గారి ప్రభుత్వం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెచ్చుకోవాలని మన అందరం కూడా ఎంతో కృషి చేసి మనం కృషితో మనం గెలిపించుకోవాలని అందరినీ కూడా కోరుకుంటున్నాం. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు వీరిద్దరు కూడా గెలిస్తేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి గ్రామంలో కూడా మేము అందరం తిరిగి మంచి మెజార్టీ తేవాలని తిరుగుతున్నాము. కాబట్టి అందరూ కూడా కృషి చేస్తారని.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం
పెద్దగా మాట్లాడు.
ఈరోజు మనం వెంకటాచల మండలం బీజేపీ మండల పార్టీ ఆఫీస్లో కూర్చొని మనం ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసుకుని ఈరోజు సమావేశం చేసాం. గ్రామ గ్రామానికి మన బీజేపీ పాంప్లెట్ ఏ విధంగా పంపించాలా, ఏ విధంగా ఎలక్షన్ చేసి మనం ప్రజల్లో మన సింబల్ని ఏ విధంగా పంపించాలో ఉద్దేశంతో మనం ఈరోజు సమావేశం అవడం జరిగింది. ముందుగా మనం ఈ సమావేశం ప్రజలకు మనం ఏదో ఒకటి మనం ఏం చేసామని చెప్పాల్సిన అవసరాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ రోజు దాకా గవర్నమెంట్ పరిపాలించిన వైసీపీ గవర్నమెంట్ సిమెంట్ రోడ్లు మనం నడిచే ప్రతి సిమెంట్ రోడ్లు మేము వేసామని చెప్తున్నారు. అది పూర్తిగా అబద్ధం. ఈ సిమెంట్ రోడ్డు పూర్తిగా మన ఎన్డీఏ గవర్నమెంట్ లో మనం బీజేపీ గవర్నమెంట్ ద్వారా చేసిన రోడ్డేను. దాని పక్కన మన చవికాలం పెట్టారు, అది కూడా మనం చేసిన పనేను. ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మనకు వచ్చినారు. అదే కూడా జగన్ అన్న ఇల్లు అని చెప్పి వాళ్ళు పెట్టుకోవడం, ఈ ఇంటికి 1,80,000 రూపాయలు అంటే 1,50,000 రూపాయలు నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ లో మనకు వచ్చినాయను. అదేవిధంగా ఉచిత గ్యాస్ పథకాలు, ఈ ఉచిత గ్యాస్ పథకాలు మొన్నటిదాకా మేము అందరికీ అర్హులైన అందరికీ మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం అని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓట్లు. ఇది పూర్తిగా అవాస్తవం. ఈ బీజేపీ గవర్నమెంట్ ద్వారా వస్తుంది పథకమేను. అదేవిధంగా రేషన్ బియ్యం పూర్తిగా ఈ రోజు మనకు జీరో అమౌంట్ తో మనం ఇచ్చే 5 కేజీల అర్హులైన వారికి 5 కేజీల రేషన్ బియ్యం మన ఎన్డీ గవర్నమెంట్ ద్వారా వస్తుంది. ఇలాంటి పథకాలు మనం చూడకపోతే ఒక నూత వస్తా ఉంది. ఈ పథకాలన్నీ మళ్ళీ సమృద్ధిగా మనకు జరగాలంటే సెంట్రల్లో నరేంద్ర మోడీ గారు, స్టేట్ లో ఈ రోజు మన ఎన్డీఏ గవర్నమెంట్ లో చేరిన తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు సైకిల్ ఓటేసి మనం అత్యధిక మెజార్టీతో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా మనకు వస్తున్న వరప్రసాద్ గారిని కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ బీజేపీ కార్యకర్తలందరూ సరే మాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పి అంతకుముందు మనం జగన్ అడగడం జరిగింది. అవకాశం ఇచ్చేసాం, అయిపోయింది. ఇక ఈసారి బీజేపీ గవర్నమెంట్ ఇస్తే రాబోయే ఎలక్షన్లో బీజేపీ గవర్నమెంట్ కి మనం రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఈ రెండు గవర్నమెంట్ ఉండాలని వాళ్ళు ఈ గవర్నమెంట్ జరిగింది సాయశక్తులా పనిచేస్తామని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు వెంకటాచలం మండలంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని పర్యవేక్షించే సందర్భంగా రావడం జరిగింది. సో ఈ మండలంలో ఉన్న దాదాపు 23 గ్రామాలు సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఎన్డీఏని గెలిపించాల్సిన అవసరాన్ని తెలియజేస్తూ కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకతను ప్రజలకు తెలియజేస్తూ ఎన్డీఏకి మద్దతు కోరడం జరుగుతా ఉంది. తిరుపతి పార్లమెంటు నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, ఎన్డీఏ అభ్యర్థిగా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా ఎలగపూడి వరప్రసాద్ గారు ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. దాంతో పాటుగా ఎన్డీఏ అభ్యర్థిగా తెలుగుదేశం నుంచి చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. వీళ్ళిద్దరిని కూడా గెలిపించుకోవాలా. మనం గెలిపించుకుంటేనే తిరిగి మన ఈ తిరుపతి పార్లమెంట్ లో కావచ్చు, సర్వేపల్లి నియోజకవర్గంలో కావచ్చు, తిరిగి అభివృద్ధిని మనం చూసే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలను అప్పీల్ చేస్తా ఉన్నాం. 2014 నుంచి 2019 దాకా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు పరిపాలనలోనే తిరుపతి పార్లమెంట్ లో కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ అభివృద్ధి జరిగిందని చెప్పి స్పష్టంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జరిగిన అభివృద్ధిని కూడా ప్రజలకు తెలియజేస్తూ మేము ఓటు అప్పీల్ చేస్తా ఉన్నాం. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత ప్రత్యేకించి ఈ తిరుపతి పార్లమెంటు కానీ, ప్రత్యేకించి మంత్రిగా ఈ అసెంబ్లీ నుంచి ఎన్నికైనటువంటి అభ్యర్థి మంత్రిగా ఉండి కూడా, ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి కూడా ఈ సర్వేపల్లిని ఏమి అభివృద్ధి చేశాడో మీరు అభివృద్ధిని చెప్పి ఓటు అడగాలని భారతీయ జనతా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. తిరుపతి పార్లమెంట్ నుంచి తీసుకుంటే మనం తిరుపతి పార్లమెంట్ కు సంబంధించిన దాదాపు 5 ప్రతిష్టాకరమైనటువంటి యూనివర్సిటీలు తీసుకురావడమే కాకుండా తిరుపతి ఈ రోజు బద్వేలు పోర్టును కలిపే 4 లైన్ రోడ్డును తీసుకురావడమే కాకుండా, ఈ రోజు నాయుడుపేట పోర్టును కలిపే 4 లైన్ రోడ్డు తీసుకురావడమే కాకుండా, దాంతో పాటు కృష్ణపట్నం నుంచి రోడ్డును కూడా విస్తరించే ప్రాతిపదికన ఎన్డీఏ ప్రభుత్వ ప్రతిపాదనల విషయంలో కావచ్చు, ఇలా అనేకమైనటువంటి వెంకటాచలం చూసుకుంటే వెంకటాచలం నేషనల్ హైవే నుంచి కసుమూరు మీదుగా వడ్లపూడి దగ్గర మనం మనుబోలు పొదలకూరు రోడ్డు దాటిస్తున్నట్టు 30 కోట్ల రూపాయలతో నేషనల్ హైవే రోడ్లు తెచ్చి ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రుబాబ్రాన్ పథకం ఈ వెంకటాచలం మండలాన్ని ఒక ప్రత్యేక ప్రాతిపదికన వెంకటాచలం మండలంలో ఉండే గ్రామాలన్నింటినీ అభివృద్ధి చేయడం కోసం ఆ రోజు వెంకయ్యనాయుడు గారి సారథ్యంలో వెంకటాచలం మండలానికి నిధులు తెచ్చి ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఈ విధంగా నేను అభివృద్ధిని స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎప్పుడైనా కానీ ఒక్క అభివృద్ధిని చెప్పి మేము ఈ అభివృద్ధి చెప్పామని చెప్పి ఓట్లు అడుగుతున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి అభివృద్ధిని చెప్పలేని ఈ వైఎస్ఆర్సీపీ నాయకత్వాన్ని, ఈ వైఎస్ఆర్ పోటీ చేస్తున్న శాసనసభ్యుని పార్లమెంట్ లో ఓడించాలని చెప్పి ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వరప్రసాద్ గారి కమలం గుర్తు మీద, ఎంపీగా పోటీ చేస్తున్న వరప్రసాద్ గారి కమలం గుర్తు మీద సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సైకిల్ గుర్తు మీద ఓట్లేసి గెలిపించాలా? వీళ్ళిద్దరిని గెలిపించడం ద్వారా కేంద్రంలో నరేంద్ర మోడీకి కానుకగా, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కానుకగా వీళ్ళిద్దరిని పంపిద్దాం. తిరిగి 2014 నుంచి 19 దాకా ఏ అభివృద్ధి జరిగిందో అదే అభివృద్ధిని 24 నుంచి 29 దాకా ఈ తిరుపతి పార్లమెంటు సర్వేపల్లి నియోజకవర్గాలని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.